కేవలం 17 మంది సాధువులు ఏకంగా 10,000 మంది శత్రుమూకని చీల్చి చెండాడినటువంటి చరిత్ర మన భారతీయులది. అటువంటి చరిత్రని మళ్ళీ తిరిగి చూపించాడు మన బోయపాటి సీను అని ఆనందపడాల్సింది పోయి లాజికులు లేవు, మ్యాజికులు లేవు అంటూ విమర్శిస్తున్నారు కొంతమంది అమాయకులు. వాళ్లకు నేను ఒక విషయం సూటిగా అడుగుతాను. ఇప్పుడు థోర్ అని ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో హీరోకి ఎందుకు అన్ని శక్తులు వచ్చాయి? మీ దగ్గర సమాధానం ఉండదు. అదేవిధంగా అవెంజర్స్ సినిమా తీసుకుందాం. అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శక్తులు ఉంటాయి. వాళ్లకు అన్ని శక్తులు ఎలా వచ్చాయి? మీ దగ్గర సమాధానం ఉండదు. ఉదాహరణకి సూపర్ మ్యాన్ సినిమా తీసుకుందాం. అందులో అన్ని శక్తులు వాళ్ళకి ఎలా వచ్చాయి? అక్కడ కూడా మీ దగ్గర సమాధానం ఉండదు. ఇంకొకటి, కేవలం ఒక పురుగు కుడితే స్పైడర్ మ్యాన్కి అన్ని శక్తులు వస్తాయా? దానిని ఎలా నమ్మారు మీరు? సరే, ఆ విషయాలన్నింటినీ కూడా పక్కన పెట్టేద్దాం. సాధారణంగానే ఒక సినిమాలో ఒక హీరో ఒక్కరిని ఊరికే అలా బడామని గుద్దితే 50 మంది ఎగిరిపోతారు. దానిని మీరు ఎలా నమ్మారు? మీ దగ్గర సమాధానం ఉండదు. కానీ ఈ అఖండ సినిమాలో అయితే బాలకృష్ణకు అన్ని శక్తులు ఎలా వచ్చాయి, అంత పవర్ఫుల్గా ఎలా తయారయ్యాడు అన్నది బోయపాటి సీను క్లియర్గా క్లారిటీగా చూపించాడు. అది ఎలాగో అనుకుంటున్నారా? ఉదాహరణకి మీ అందరికీ పార్ట్ 1 కనుక గుర్తుకున్నట్లయితే పార్ట్ 1లో బాలకృష్ణ పుట్టిన పసికందే ఏకంగా అఘోరాల చేతికి పడతాడు. వాళ్ళ దగ్గరే పెరుగుతాడు, వాళ్ళ దగ్గరే శిక్షణ తీసుకుంటాడు. అంటే వాళ్ళ దగ్గరే భక్తిలో మునిగిపోయి కొన్ని అతీంద్రియ శక్తులని కూడా సంపాదిస్తాడు. అటువంటి బాలకృష్ణ పార్ట్ 1లోనే అంత పవర్ఫుల్గా ఉన్నాడు. మామూలు పవర్ఫుల్ హీరో అయితే కాదు పార్ట్ 1లో అఖండ. ఇదే బాలకృష్ణ పార్ట్ 2కి వచ్చే తలకి మీ అందరూ బాగా గమనించారా? సినిమా స్టార్టింగ్లోనే ఉంది ఆ సీన్. మురళీమోహన్ క్యారెక్టర్లో ఉన్నటువంటి ఒక సాధువు బాలకృష్ణాని పిలిచి చెబుతాడు, నువ్వు చాలా మంచి పని చేశావు, పాడుబడిన దేవాలయాలన్నిటినీ పునరుద్ధరించడానికి వెళ్ళి అలాగే సమాజాన్ని కూడా ఉద్ధరించావు. కాకపోతే ఇప్పుడు రాబోయే ప్రమాదం చాలా అంటే చాలా పెద్దది, చాలా దుష్టశక్తులు కూడా అక్కడ ఉంటాయి, చాలామంది శత్రువులు కూడా నీకు ఎదురవుతారు, అందుకోసం నువ్వు తపస్సు చేసి శక్తులని సంపాదించాలి అని చెప్పినప్పుడు బాలకృష్ణ శ్రీచక్రం మధ్యలో నిలబడి ఒంటి కాలు మీద తపస్సు చేయడం మొదలు పెడతాడు. అలా తపస్సు చేస్తున్నటువంటి బాలకృష్ణ ఎప్పుడు తిరిగి వస్తాడో మీ అందరికీ తెలుసు. ఆ చిన్న పాప పెద్ద పాప అయ్యి ఒక సైంటిస్ట్ అయ్యి ఆ పాపకు సమస్య వచ్చినప్పుడు అప్పుడు వస్తాడు. అంటే దాదాపుగా 12 ఇంకా 14 సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేసి, మామూలు తపస్సు కూడా కాదు, కఠోరమైన తపస్సు చేసి బాలకృష్ణ శక్తులను సంపాదించాడు. అటువంటి బాలకృష్ణకు, అన్ని శక్తులు ఉన్నటువంటి బాలకృష్ణకు ఆఫ్టర్ ఆల్ ఈ చిన్న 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 వ్యక్తులను వాళ్ళని చంపడం ఏమంత పెద్ద సమస్య? 17 మంది సాధువులు 10,000 మందిని చంపారు అనే చరిత్ర మనకు అని చెప్పాను కదా. అంటే మీరే లెక్కేసుకోండి, ఒక్కొక్క సాధువు ఎన్ని వందల మందిని చంపి ఉండాలి. అది ఏం అవతల పక్క ఉన్నది ఏం మామూలు వ్యక్తులు కాదు, శిక్షణ తీసుకున్నటువంటి సైనికులు, వాళ్ళకి అన్ని రకాల యుద్ధాలు వచ్చు. అటువంటి వ్యక్తులని 17 మంది 10,000 మందిని చంపిన చరిత్ర మనది. అటువంటిది ఈ సినిమాలో బాలకృష్ణ అంత కఠోర తపస్సు చేసిన తర్వాత ఆ మాత్రం శక్తులు వచ్చి ఉండవా? ఆ మాత్రం బలం ఉండదా? కనీసం ఈ మెయిన్ పాయింట్ ఎందుకు మర్చిపోయారు? ఇంకొక విషయం మనం మాట్లాడదాం. అంత శక్తి ఉన్నటువంటి బాలకృష్ణ తన శూలంతో నరికితే తల ఎగిరిపోవడం ఏమైనా పెద్ద ఆశ్చర్యకరమైన విషయమా? అన్ని శక్తులు ఉన్నటువంటి బాలకృష్ణ, మరి అంత శక్తి ఉన్నటువంటి బాలకృష్ణ, అంత భగవంతుడికి తపస్సు చేసినటువంటి బాలకృష్ణకు ఈ తుపాకీ గుళ్ళు ఒక లెక్క. ఈ విషయం ఎందుకు మర్చిపోయారు? సరే, ఇవన్నీ మనం పక్కన పెట్టేద్దాం. బాలకృష్ణ అసలు ఎలా ఎంటర్ అవుతాడు? ఆ అమ్మాయికి ఇబ్బంది ఉంది, ఆ అమ్మాయి ప్రమాదంలో ఉంది అన్నప్పుడు ఒకేసారి గాల్లోని ఇంకా అక్కడికి ప్రత్యక్షం అవుతాడు. ఈ చిన్న లాజిక్ చాలామంది మిస్ అయ్యారు. అంటే బాలకృష్ణ ఎంత శక్తివంతుడో ఆల్రెడీ చూపించేశాడు బోయపాటి సీను. ఆ తర్వాతే ఫైట్ సీన్లు పెట్టాడు. మనం ఇంకొక విషయం కూడా ఈ సినిమాలో మాట్లాడుకోవాలి. ఏమిటి అంటే ఆది పినిశెట్టి, అతని శరీరం నిండా దెయ్యాలు భూతాలే ఉంటాయి, అతని శరీరం నిండా అష్టసిద్ధులే ఉంటాయి. అటువంటి విలన్ని చంపినటువంటి అఘోరాకి ఇంకెంత శక్తి ఉండాలి? అంత భయంకరమైనటు శక్తి ఉన్నటువంటి ఒక అఘోర ఒక హెలికాప్టర్ పైన ఉన్నటువంటి ఫ్యాన్ని ఆపలేడా?
చూసుకోండి ఎంత చిన్న విషయం అది. సరే, ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేద్దాం. బోయపాటి సీను బాలకృష్ణ సినిమా అంటేనే ఫైట్స్ బీభత్సంగా ఉంటాయి, లాజిక్కులు ఉండవు, ఓన్లీ మ్యాజిక్కులే అనేది వాళ్ళ సినిమాలు చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలిసిన విషయమే. కానీ ఈ సినిమాలో బోయపాటి సీను అలా సంబంధం లేకుండా, లాజిక్కులు లేకుండా, పిచ్చి పిచ్చిగా హీరోకి అంత శక్తి లేదు అని చెప్పకుండా వాళ్ళ దగ్గర తపస్సు చేయించి, అంత కఠోరమైన తపస్సు చేయించి, శ్రీచక్రం మధ్యలో అది కొన్ని శక్తులు బాలకృష్ణకి వచ్చిన తర్వాత ఈ akhanda2లో ప్రవేశపెట్టాడు. అయినా విమర్శిస్తూనే ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను విమర్శకులకి. అది ఏమిటి అంటే, అఘోరాలు వేరు, దేవుడు వేరు కాదు. వాళ్ళు దేవునితో మమైక్యమై ఉంటారు. మీకు ఉదాహరణకి ఎక్కడైనా కానీ కుంభమేళాలు కానీ ఇటువంటివి జరిగేటప్పుడు కొన్ని లక్షల మంది కనపడతారు. వాళ్ళందరూ ఏ బస్సుల్లో వచ్చారు, ఏ ట్రైన్లలో వచ్చారు, ఎవరైనా సమాధానం చెప్పగలరా? ఆ కుంభమేళ అయిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ అక్కడ కనపడరు. ఇప్పుడు ఉదాహరణకి కొన్ని లక్షల మంది అయ్యప్ప మాల వేస్తేనే ఆ సంక్రాంతి సమయంలో ఎక్కడ చూసినా అయ్యప్పలే కనపడతారు. కానీ మీకు అఘోరాలు అలా ఎక్కడ పడితే అక్కడ కనపడడం చూశారా? వాళ్లకు అతీంద్రియ శక్తులు ఉంటాయి. వాళ్ళు అంత బలవంతులు. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటిని ఇంకా అడవుల్లోనే ఉండి లేదా హిమాలయ పర్వతాల లాంటి మంచుగడ్డల్లో ఉండి ఏకాంత ప్రదేశాల్లో ఉండి భగవంతుని కోసం సాధన చేసి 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 అన్ని శక్తులు సంపాదించి ఉంటారు. ఇకనైనా ఈ akhanda2 cinema క్లారిటీగా క్లియర్గా చూసి విమర్శించే వాళ్ళు విమర్శించండి, కానీ అనవసరంగా విమర్శించకండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?